హాయ్ అండి, చాలా మందికి తెలిసే ఉంటది అని అనుకున్నాను హోల్ గరం మసాలా అంటే ఏంటి అనే విషయం, కానీ చాలా మందికి ఇప్పటికీ తెలియదన్న విషయం అయితే అర్థమైంది. అందుకోసమనే తెలియని వాళ్ళ కోసం, అలాగే new generation వాళ్ళకు కూడా ఫ్యూచర్లో తెలిసే ఛాన్సెస్ తక్కువ. ఎందుకోసం అంటే డైరెక్ట్గా గరం మసాలా పౌడర్ తీసుకొచ్చుకుంటున్నారు, ఇన్స్టెంట్గా వేసేసుకుంటున్నారు, కానీ ఆరోగ్యానికి అది మంచిది కాదు కదా. ఎప్పుడైనా హెల్దీగా వండుకోవాలనుకునే వాళ్ళకి, హెల్దీగా గరం మసాలా ఇంట్లోనే తయారు చేసుకోవాలనుకున్న వారి కోసం అయితే ఈ వీడియో అండి. ఇందులో భాగంగా లవంగ, ఇలాచి, అనాస పువ్వు, బగారాకు, జాపత్రి, మిరియాలు, చెక్క, మరాఠీ మొగ్గ, జాజికాయ, అలాగే సాజీరా, వీటన్నింటినీ కలిపి హోల్ గరం మసాలా అంటారండి. అయితే వీటిని అంతా పౌడర్ చేసుకుంటే గరం మసాలా అవుతుంది. అయితే ఈ గరం మసాలా చేయడం కోసం అనేసి ముందుగా వీటికి మంచి అరోమా, మనకు మంచి ఫ్లేవర్ రావాలంటే వీటిని ముందుగా లేటుగా వేగేటివి వేసుకుంటే బాగుంటుందండి. అందుకోసం అనేసి మరాఠీ మొగ్గ, ఇలా చెక్క, అంటే సాజీరా అలాంటివి తొందరగా ఇదైపోతాయి కదా, అందుకోసం అనేసి ఇలా కొంచెం లేటుగా వేగేటి అన్నింటిని ముందు వేసుకొని సిమ్లో మనం వేయించుకుంటే బాగుంటుందండి. ఇలా సిమ్లో పెట్టి మనము డ్రై రోస్ట్ చేసుకుంటే మంచి అరోమా అనేది వస్తుంది అనమాట. ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది, తేమ అనేది లేకుండా. ఇదిగోండి, ఇలా పౌడర్ చేసేసుకోవాలి. జస్ట్ మనము ఇంత వేసుకున్నా చాలండి, కొంచెం వేసుకున్నా కానీ డైరెక్ట్గా వేసుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ పడుతుంది. ఇలా మనం masala లాగా చేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకున్నా కానీ భలే టేస్ట్ అయితే వస్తుందండి, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.